ఉన్నాడు. ఆ టైంలో ఆరేళ్ళు ఐదేళ్ళు దాపెట్టుకొని దాపెట్టుకొని ఒక నలభై ఏళ్ళు సంపాదించిన తర్వాత నలభై ఏళ్ళు పెట్టి టూ ఫిఫ్టీ బాక్సులు కొని టూ ఫిఫ్టీ యాంపులు పేరుకొని ఈ ఇదే ఇదే ఊర్లో భుజాన్ని వేసుకొని అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట కోటాలు పెట్టాం. నేనే సొంతంగా ఆ బాక్సులు భుజాన్ని వేసుకొని కోటాలు పెట్టి పెట్టేటోడిని అనమాట. అక్కడ బాక్సులు అవన్నీ సరిచేస్తూ ఉంటే ఎవరు పాస్టర్ ఇక్కడ ఎవరు అనేవాళ్ళు. అది నేనేలే అనేవాడిని నేను. అది నువ్వే అన్నీ నువ్వే పెట్టుకుంటున్నావా, ఇంకెవరు లేరా అనేవాడు. నాకెవరు లేరులే అనేవాడు. ఆ తరువాత ఎందరో పరిచయం అయ్యారు నా జీవితంలోకి, ఎందరో వచ్చారు, నేను ఉంటాము అన్న వాళ్ళు ఉన్నారు, నాతో కలిసి సహవాసం చేసిన వారు ఉన్నారు. కానీ ఎవ్వరు లేరు ఈ రోజుకి సంతోష్ తప్ప. దేవునికి స్తోత్రం. అతను తప్ప నాకు ఎవరు లేరు. యేసయ్య, తను, నేను. అతను లేకపోతే అంటే అతను లేకపోతే దేవుడు ఇంకొకళ్ళని ఇస్తాడు అనుకోండి. కానీ ప్రతి విషయంలో, ప్రతి పరిచర్యలో, ప్రతి పనిలో నా వెంటే ఉంటాడు. నన్ను కష్టపడినాడు అనమాట. అన్నా నేను ఉండా, నేను చేస్తాను అంటాడు. నీతిమంతులకు పరిశుద్ధులకు గిన్నెడి చన్నీళ్ళు ఇస్తేనే వారికి తమ ప్రతిఫలం పోగొట్టుకోలేరని దేవుడు చెప్పాడు కదండి. ఎన్ని చేశాడో అలాంటి తన్నుకొని వస్తుంది ఆశీర్వాదం. హల్లెలూయా. ఏమో అక్కడ రెండు అంతస్తుల బిల్డింగ్ కడుతుందేమో అదే స్థలంలో, యేసు నామములో. ఆమేన్.